రాజకీయాల్లో హింసకు తావులేదు. మీరు ఇంకా ఎలక్షన్లు వచ్చేసినట్టు ఆయన ముఖ్యమంత్రి అయినట్టే ఫీల్ అవుతుంది. ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి. నువ్వు ఆరు నెలల తర్వాత ఓడిపోయిన తర్వాత ఆరు నెలలు ఫామ్ హౌస్ లో పండుకొని పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం తిరిగినావు కదా, ఊరూరు తిరిగినావు కదా. మరి ఎందుకు పదహారు సీట్లలో గుండు సున్నా వచ్చింది నీకు? నీ గజ్వేల్లో కూడా మైనస్ వచ్చింది కదా, నీ కొడుకున్న సిరిసిల్ల కూడా ఆరు వేలు మైనస్ వచ్చింది కదా, సిద్దిపేటలో కూడా ఆడికాడికే వచ్చినాయి ఓట్లు ఈక్వల్ గా. ఎంక్వైరీ చేయాలి, సిబిసిఐడి ఎంక్వైరీతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే క్లియర్ గా నిందితుల్ని వాళ్ళ భార్యనే అందరి ముఖ ప్రజల ముందర వేలాది మంది సమక్షంలో చెప్పింది కాబట్టి ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలనే మా డిమాండ్. డిమాండ్ తో పాటు కేసీఆర్ చెప్తున్నాం, నువ్వు చరిత్రలో చరిత్ర హీనునిగా మిగిలిపోతావు. ఆ రోజు దొంగ దీక్షలు చేసి తెలంగాణ నువ్వు తెచ్చుకున్నట్టు దళిత ముఖ్యమంత్రి అని చెప్పి లక్ష లక్షలు దోసుకున్నావు. ఇవాళ అమాయకులైన దోపిడి ఎదిరించి కోర్టులో కొడుతున్న వాళ్ళని మర్డర్ చేపిస్తున్నావు. దీనికి తప్పకుండా దేవుడు ఉన్నాడు, పైన ప్రజలు ఉన్నారు. ఇలాంటి మానుకోమని చెప్పి స్వచ్ఛందంగా మీ ఎక్స్ఎమ్మెల్యేని సరెండర్ కమ్మని, దాంతో పాటు మా ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. మా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ దీన్ని ఇంటెలిజెన్స్ గారిని పోలీసు వాళ్ళు చట్టం దాని పని దాన్ని చేసుకుంటది.